Hello everyone, welcome back to RSV competitive exams Adda YouTube channel. Friends, ఈ వీడియోలో మనం ఎకానమీకి సంబంధించి మోడల్ పేపర్ 1లోని పార్ట్ 3 భాగాన్ని అయితే చూద్దాం. ఫ్రెండ్స్, పార్ట్ 1 మరియు పార్ట్ 2కి సంబంధించిన వీడియోలో లింకులు నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఎవరైతే చూడాలనుకున్నారో వారు తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకే, సో ఇప్పుడు ఫస్ట్ క్వశ్చన్ చూద్దాం. భారతదేశంలో ఆర్థిక విధానం యొక్క ప్రధాన లక్ష్యం క్రింది వానిలో ఏది కాదు? ఆప్షన్ ఏ ఆర్థిక వ్యవస్థల లిక్విడిటీని పెంచడం, ఆప్షన్ బి ధరల స్థిరత్వాన్ని ప్రోత్సహించడం, ఆప్షన్ సి ఉపాధి అవకాశాలను ప్రోత్సహించడం, ఆప్షన్ డి ఆదాయ అసమానతలను తగ్గించడం. ఆన్సర్ ఆర్థిక విధానం యొక్క ప్రధాన లక్ష్యం ఇందులో ఏది కాదు అని అడిగాడు. ఓకే, ఏ ఆర్థిక వ్యవస్థలో లిక్విడిటీ పెంచడం అనేది ప్రధాన లక్ష్యం కాదండి, కాబట్టి answer A. Okay, next question, అంతరిక్ష రంగంలో ఎంత శాతం విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులను ఆహ్వానిస్తూ ఆర్థిక శాఖ ఫారిన్ ఎక్స్చేంజ్ మేనేజ్మెంట్ని సవరించింది? Options: option A 55%, option B 100% వరకు, ఆప్షన్ సి 75% వరకు, ఆప్షన్ డి 80% వరకు. ఆన్సర్ ఆప్షన్ బి 100% వరకు పెంచడం అయితే జరిగిందండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అండి. ద్రవ్య విధాన కమిటీకి సంబంధించి క్రింది వాటిలో సరైనవి ఏవి అని ఇచ్చాడు. 1 వచ్చేసి ద్రవ్య విధాన కమిటీలో సభ్యుల సంఖ్య 6. 2 వచ్చేసి ఫైనాన్స్ చట్టం 2016 ప్రకారం ద్రవ్య విధాన కమిటీ ఏర్పాటయింది. 3 వచ్చేసి ద్రవ్య విధాన కమిటీకి అధ్యక్షత వహించేది ఆర్బీఐ గవర్నర్. 4 వచ్చేసి పైవేవి కావని ఇచ్చేసి. సో ఆప్షన్స్లో ఆప్షన్ ఏ 1 మాత్రమే, ఆప్షన్ బి 2 3 మాత్రమే, ఆప్షన్ సి 1 2 3 మాత్రమే, ఆప్షన్ డి 4 మాత్రమే అని ఇచ్చాడు. సో ఆన్సర్ ఏంటంటే ఆప్షన్ సి 1 2 3 అవుతాయి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, ద్రవ్యోల్బణ అంతరం ఎప్పుడు ఏర్పడుతుంది అని ఇచ్చేసి ఆప్షన్ ఏ వాస్తవిక జీడిపి ఈక్వల్ టు సమర్థిత జీడిపి, ఆప్షన్ బి వాస్తవిక జీడిపి సమర్థిత జీడిపి కంటే ఎక్కువగా ఉన్నప్పుడు, ఆప్షన్ సి ప్రతి ద్రవ్యోల్బణం ఎక్కువగా ఉన్నప్పుడు, ఆప్షన్ డి నిరుద్యోగత రేటు పేదరిక స్థాయి కంటే ఎక్కువగా ఉన్నప్పుడు అని ఇచ్చాడండి ఆప్షన్స్. ఆన్సర్ ఆప్షన్ బి వాస్తవిక జీడిపి సమర్థిత జీడిపి కంటే ఎక్కువగా ఉన్నప్పుడు సో ద్రవ్యోల్బణ అంతరం అనేది ఏర్పడుతుందండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, రోస్టో వృద్ధి సిద్ధాంతం ప్రకారం స్వయం సమృద్ధి సాధించిన దశగా దేన్ని భావించవచ్చు? ఆప్షన్ ఏ అధిక వినియోగ దశ, ఆప్షన్ బి ప్లవన దశ, ఆప్షన్ సి ప్లవన దశకు ముందున్న పరిస్థితి, ఆప్షన్ డి పరిపక్వ దశకు గమనం. ఆన్సర్ ఆప్షన్ డి పరిపక్వ దశకు గమనం. సో అప్పుడు రోస్టో వృద్ధి సిద్ధాంతం ప్రకారం సో ఆ దశనే మనం స్వయం సమృద్ధి సాధించిన దశగా భావించవచ్చండి. ఓకే, సో ఈ వీడియోలో మనం 25 క్వశ్చన్స్ చూస్తున్నామండి. ఓకే, సో పార్ట్ 1లో 20 క్వశ్చన్స్, పార్ట్ 2లో 30 క్వశ్చన్స్, పార్ట్ 3లో 25 క్వశ్చన్స్, టోటల్గా మనకి 75 క్వశ్చన్స్తో మోడల్ పేపర్ 1 అనేది కంప్లీట్ అవుతుంది. సో తర్వాత మనం మోడల్ పేపర్ 2ని అయితే స్టార్ట్ చేద్దాం friends. Okay, ways and means అడ్వాన్స్లకు సంబంధించి క్రింది ప్రకటనలు పరిగణించండి. 1 వచ్చేసి ఇది కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలకు అందుబాటులో ఉంటుంది. 2 వేస్ అండ్ మీన్స్ అడ్వాన్స్లపై ప్రభుత్వం వడ్డీ చెల్లించాలి. 3 ఆర్బీఐ చట్టం 1934 ప్రకారం ప్రభుత్వం ఆర్బీఐ నుండి వేస్ అండ్ మీన్స్ అడ్వాన్స్ ద్వారా తప్ప రుణం తీసుకోకూడదని నిర్దేశిస్తుంది అని ఇచ్చి క్రింది స్టేట్మెంట్లో ఏవి సరైనది ఆర్ సరైనవి అని ఇచ్చాడు. ఆప్షన్ ఏ 1 2 మాత్రమే, ఆప్షన్ బి 1 3 మాత్రమే, ఆప్షన్ సి 2 3 మాత్రమే, ఆప్షన్ డి పైవన్నీ. ఓకే, సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఏ అండి, 1 మరియు 2 మాత్రమే. ఓకే, సో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి సజెషన్ అండి, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి సంబంధించిన పీడిఎఫ్ ఫైల్ని నేను టెలిగ్రామ్ గ్రూప్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. సో మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి సో డౌన్లోడ్ చేసుకోగలరు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిని జతపరచండి అని ఇచ్చాడు. 1 వచ్చేసి రాజచెల్లయ్య కమిటీ, బి వచ్చేసి Narasimhan committee, C Geetha Krishna committee, C Kelkar committee అని ఇచ్చి సో ప్రణాళికేతర వ్యయం తగ్గింపు, కోశ సంబంధ క్రమశిక్షణ, పన్నుల సంస్కరణలు, బ్యాంకింగ్ సంస్కరణలు అని ఇచ్చాడు. సో రాజచెల్లయ్య కమిటీ దేనికోసం పెట్టడం జరిగిందంటే పన్నుల సంస్కరణ కోసం, అంటే 1 సి అవుతుందండి. నరసింహన్ కమిటీ వచ్చేసి బ్యాంకింగ్ సంస్కరణల కోసం పెట్టింది, అంటే 2D అవుతుంది. గీతాకృష్ణ కమిటీ ప్రణాళికేతర వ్యయం తగ్గింపు గురించి పెట్టడం జరిగింది, అంటే 3A అవుతుంది. సో కేల్కర్ కమిటీ వచ్చేసి కోశ సంబంధ క్రమశిక్షణ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. సో 1C, 2D, 3A, 4B ఎక్కడుందండి?
ఆప్షన్ ఏలోనే ఉంది కాబట్టి option A is the right answer. Okay, next question అండి. జాతీయ ఆదాయాన్ని కొలిచే పద్ధతులు ఎన్ని? Option A 2, option B 5, option C 3, option D 4. Answer option C అండి, 3 పద్ధతులు. జాతీయ ఆదాయాన్ని కొలిచే పద్ధతులు ఏంటంటే 3 అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. ప్రభుత్వ రంగ విస్తరణ ద్వారా సామ్యవాద రీతి సమాజ స్థాపనకు దోహదపడిన పారిశ్రామిక తీర్మానం. ఆప్షన్ ఏ పారిశ్రామిక తీర్మానం 1948, ఆప్షన్ బి పారిశ్రామిక తీర్మానం 1956, ఆప్షన్ సి పారిశ్రామిక తీర్మానం 1973, ఆప్షన్ డి పారిశ్రామిక తీర్మానం 1977. సామ్యవాద రీతి సమాజ స్థాపనకు తోడ్పడిన తీర్మానం ఏది అన్నాడు ప్రభుత్వ రంగ విస్తరణకు. ఆన్సర్ ఆప్షన్ బి పారిశ్రామిక తీర్మానం 1956. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. దేశం ఒక సంవత్సర కాలంలో ఇతర దేశాలతో జరిపిన అన్ని రకాల లావాదేవీలను ఒక క్రమ పద్ధతిని నమోదు చేయు పట్టికను ఏమంటారు? ఆప్షన్ ఏ అంతర్జాతీయ మిగులు, ఆప్షన్ బి అంతర్జాతీయ లోటు, ఆప్షన్ సి అంతర్జాతీయ చెల్లింపుల శేషం, ఆప్షన్ డి విదేశీ వ్యాపార ఖాతా. ఆన్సర్ ఆప్షన్ సి అండి, అంతర్జాతీయ చెల్లింపుల శేషం. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్. క్రింది ధృవీకరణ మరియు కారణములను పరిగణించండి మరియు సరైన కోడ్లను ఎంచుకోండి. ధృవీకరణ ఏ 2017 సంవత్సరంలో ప్రవేశపెట్టిన వస్తు సేవల పన్ను ద్రవ్యోల్బణ రహితము. కారణం వస్తు సేవల పన్నులో పన్నుపై పన్ను ఉండదు. సో కోడ్లు వచ్చేసి ఆప్షన్ ఏ, ఏ మరియు ఆర్ రెండు నిజం మరియు ఆర్ ఏలకు వివరిస్తుంది. బి ఏ మరియు ఆర్ రెండు నిజం మరియు ఆర్ ఏలను వివరించలేదు. సి ఏ నిజం అయితే ఆర్ తప్పు. డి ఏ తప్పు అయితే ఆర్ నిజం. ఆన్సర్ ఆప్షన్ డి అండి, ఏ తప్పు అయితే ఆర్ నిజం. నెక్స్ట్ క్వశ్చన్. క్రింది ధృవీకరణ మరియు కారణములు పరిగణించండి మరియు సరైన కోడ్లను ఎంచుకోండి. ధృవీకరణ ఏ బడ్జెట్ లోన్ను కరెన్సీ ముద్రించి పూడ్చుట వలన ధరలు పెరుగుతాయి. కారణం ఆర్థిక వ్యవస్థలో మరిన్ని వస్తువులు ఉత్పత్తి చేయబడతాయి. కోడ్లు వచ్చేసి option A, A and R రెండు నిజం మరియు ఆర్ ఏలను వివరిస్తుంది. బి ఏ మరియు ఆర్ రెండు నిజం మరియు ఆర్ ఏలను వివరించలేదు. సి ఏ నిజం అయితే ఆర్ తప్పు. డి ఏ మరియు ఆర్ రెండు తప్పులే. ఆన్సర్ ఆప్షన్ డి అండి, ఏ మరియు ఆర్ రెండు తప్పులే. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, 2022-23 రాష్ట్ర జిఎస్డిపిలో అటవీ ఉత్పత్తుల విలువ ప్రస్తుత మార్కెట్ ధరల ప్రకారం? ఆప్షన్ ఏ 8,748 కోట్లు, ఆప్షన్ బి 9,748 కోట్లు, ఆప్షన్ సి 8,875 కోట్లు, ఆప్షన్ డి 6,544 కోట్లు. ఆన్సర్ ఆప్షన్ బి 9,748 కోట్లండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నూతన పర్యాటక విధానాన్ని ప్రకటించింది. ఇది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అమల్లో ఉంటుంది? ఆప్షన్ ఏ ఏప్రిల్ 1, 2023 నుంచి మార్చి 31, 2028 వరకు. ఆప్షన్ బి ఏప్రిల్ 1, 2020 నుంచి మార్చి 31, 2025 వరకు. ఆప్షన్ సి ఏప్రిల్ 1, 2022 నుంచి మార్చి 31, 2027 వరకు. ఆప్షన్ డి ఏప్రిల్ 1, 2024 నుంచి మార్చి 31, 2029 వరకు. ఆన్సర్ ఆప్షన్ బి అంటే ఏప్రిల్ 1, 2020 నుంచి మార్చి 31, 2025 వరకు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్రప్రదేశ్లో 2022-23 గాను ఆహార ధాన్యాల ఉత్పత్తి ఎంత? ఆప్షన్ ఏ 169.30 లక్షల టన్నులు, ఆప్షన్ బి 170.50 లక్షల టన్నులు, ఆప్షన్ సి 156.35 లక్షల టన్నులు, ఆప్షన్ డి 145.23 లక్షల టన్నులు. Option A is the right answer, 169.30 లక్షల టన్నులండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, 2022-23 ఆర్థిక సర్వే ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ వస్తు సేవల పన్నుల వాటా ఎంత? Option A 36%, option B 40%, option C 50%, option D 34%. Sir option D 34% అండి. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, 2022-23 అంచనాల ప్రకారం 2011-12 స్థిర ధరల వద్ద ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ రంగం వాటా ఎంత? Option A 31.3%, option B 34.3%, option C 36.5%, option D 39.8%.
Answer option A 31.3% అండి. నెక్స్ట్ క్వశ్చన్, స్థూల రాష్ట్రీయ దేశీయోత్పత్తి అంచనాల ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఉపరంగాల సంఖ్య ఎంత? Option A 22, option B 18, option C 17, option D 20. Answer option C 17 అండి. నెక్స్ట్ క్వశ్చన్, 2023-24 కేంద్ర బడ్జెట్లో దుర్బల గిరిజనుల తెగల అభివృద్ధి కోసం ఉద్దేశించిన పథకం ఏది? Option A PM primary vote tribal, option B PM particularly vulnerable tribal groups, option C PM particularly voice communication, option D పైవేవి కావు. ఆన్సర్ ఆప్షన్ బి అండి, particularly vulnerable tribal groups. Next question, మొదటి పంచవర్ష ప్రణాళికలో వ్యవసాయానికి ఎంత శాతం నిధులు కేటాయించారు? Option A 25%, option B 31%, option C 41%, option D 51%. Answer option B 31%. Part 3లో questions అన్నీ కొద్దిగా ఈజీగానే ఉంటాయండి పార్ట్ 1 మరియు పార్ట్ 2 క్వశ్చన్స్తో పోలిస్తే. ఓకే, చూద్దాం next question. Centre for monitoring Indian economy ప్రకారం మే 23 నాటికి భారతదేశంలో నిరుద్యోగిత రేటు ఎంత? Option A 7.7%, option B 9.1%, option C 8.5%, option D 9.5%. Answer option A అండి, 7.7%. నెక్స్ట్ క్వశ్చన్, హార్టర్ డోమర్ నమూనాలో సమతుల్య వృద్ధి దేనిపై ఆధారపడుతుంది? ఆప్షన్ ఏ పొదుపు రేటు మరియు ఉత్పత్తి మూలధన రేటు, ఆప్షన్ బి పొదుపు రేటు మరియు జనాభా వృద్ధి రేటు, ఆప్షన్ సి పెట్టుబడి రేటు లేదా మరియు ద్రవ్య సప్లై, ఆప్షన్ డి వడ్డీ రేట్లు మరియు ద్రవ్య ధరలు. ఆన్సర్ ఆప్షన్ ఏ అండి, పొదుపు రేటు మరియు ఉత్పత్తి మూలధన రేటు. నెక్స్ట్ క్వశ్చన్, 2022-23 ఆర్థిక సర్వేకి సంబంధించి క్రింది వానిలో సరైనవి ఏవి? ఆప్షన్ 1, ప్రపంచంలో అత్యంత వేగంగా భారత్ వృద్ధిని సాధిస్తుందని ఆర్థిక శాఖ తెలిపింది. ఆప్షన్ 2, దేశ ఆర్థిక వృద్ధి రేటు జీడిపి 2023-24లో 7% నమోదు అవుతుందని అంచనా వేసింది. ఆప్షన్ 3, కొనుగోలు శక్తి పరంగా చూస్తే ప్రపంచంలో భారత్ మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థ అని అంచనా వేసింది. ఆప్షన్స్లో option A all, option B 1 2, option C 2 3, option D 1 3. Answer వచ్చేసి ఆప్షన్ ఏ ఆల్, 3 కరెక్టే అండి. ఓకే, సో నెక్స్ట్ క్వశ్చన్, సప్తర్షి పేరుతో ఆర్థిక మంత్రి చెప్పిన 7 ప్రధాన అంశాల్లో లేని దాన్ని గుర్తించండి. ఆప్షన్ ఏ సమ్మిళిత వృద్ధి, ఆప్షన్ బి మౌలిక సదుపాయాల పెట్టుబడులు, ఆప్షన్ సి పారిశ్రామిక వృద్ధి, ఆప్షన్ డి సామర్థ్యాలను వెలికి తీయడం. ఆన్సర్ ఆప్షన్ సి పారిశ్రామిక వృద్ధి. నెక్స్ట్ క్వశ్చన్, తీర ప్రాంతాల వెంబడి మడ అడవుల పెంపకం కోసం బడ్జెట్లో ప్రవేశపెట్టిన పథకం పేరేమిటి? Option A PM Pranam, option B Amrit Dharohar, option C Mishti, option D Gobardhan. Answer option C అండి, మిస్టి. సో దీంతో మనకి మోడల్ పేపర్ 1 కంప్లీట్ అయినట్లండి. సో మోడల్ పేపర్ 1 కంప్లీట్ చేసిన తర్వాత మోడల్ పేపర్ 2ని అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఓకే, సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. సో నెక్స్ట్ వీడియోలో మనం మోడల్ పేపర్ 2ని అయితే స్టార్ట్ చేద్దామండి. Okay, thank you.